కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా మన్నం ప్రసన్నరాజు నియామకమైనట్టు జిల్లా అధ్యక్షుడు ఈదా రెడ్డి తెలిపారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రసన్నరాజుకు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎల్ నాయకులు ఉద్దండి మల్లికార్జున్, ఉంగరాల సీను, తిరుమల శెట్టి సోమయ్య, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది వచ్చింది అన్న, నువ్వు ఇటు కొద్దిగా ఇటు అన్న.
అందరూ చూడండి సార్ ఒకసారి. అన్న ఆగు, ఆగు, ఆగు.
ఏదైనా మిక్స్ చేస్తున్నారు, ఏదైనా
నాకే అర్థం కావట్లేదు. ఆ, ఓకే.
ప్రెస్ దానికి
పత్రంలో తీసుకున్నప్పుడు సన్మానం నీకు చేయాలి, పక్కన వాళ్ళు చేయాలా?
అభిమానం చూపిస్తుంది ఏంది నువ్వు రాజన్న?
పత్రం నీకు ఇస్తున్నప్పుడు నీకు చేయాలి, పక్కన వాళ్ళకి కాదు చేయాల్సింది.
అదే
అది కంగ్రాచులేషన్స్.
నాకు కొంచెం ఎట్లా పట్టుకోవాలి, వైట్ కవర్ గ్లేర్ పడుతుంది, లైట్ పడాలి. దగ్గర జరగమ్మా.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆగా ఆగా.
Sir thank you thank you very much sir, thank you very much. Babu Delhi నుంచి ఫోన్ చేశాడు సార్ బాబు.
అన్న ఓకే శేషన్నా. నా ఓకే అన్న, రెడీ అన్న.
కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా సోదరుడు మన్నం ప్రసన్నరాజు గారిని పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర మీడియా సెల్ చైర్మన్ అయినటువంటి నర్రెడ్డి తులసిరెడ్డి గారు అపాయింట్మెంట్ ఆర్డర్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అధికారికంగా ఆయనకి ఈ నియామక పత్రాన్ని అందజేశాము. ఆయనకి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రేపటి నుంచి ఎన్నికలు నామినేషన్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అధికార ప్రతినిధిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి ప్రసన్నరాజు గారు రాబోయే వచ్చే నెల పదమూడు అంటే రిజల్ట్స్ వరకు కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా ఆయన పూర్తిగా పర్యటించి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి విజయానికి కృషి చేయాలని చెప్పేసి, అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టో లక్ష్యాలు ఏదైతే ఉందో ప్రజలకు చేరువవటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, విద్యార్థులకి, యువతకి, మహిళకి, ముఖ్యంగా రైతులకి అందరికీ కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఒక అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, శ్రీమతి షర్మిలారెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దానిలో మన రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మొదటి సంతకం పది సంవత్సరాలు ప్రత్యేక హోదా మీద చేస్తామని చెప్పేసి ప్రకటించబడింది. అలాగే రైతుకి రెండు లక్షల రుణమాఫీ, విద్యార్థులకి చదువుకోవటానికి కేజీ టు పీజీ ఉచిత విద్య, అలాగే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తయినటువంటి విద్యార్థులకి సంవత్సరం పాటు శిక్షణ ఇచ్చి స్టైఫండ్ ఎనిమిది.
రోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అభ్యర్థన మేరకు పిసిసి అధ్యక్షురాలైన షర్మిలా రెడ్డి గారి సిఫారసు మేరకు నర్రెడ్డి తులసిరెడ్డి గారి కమిటీలో, రాష్ట్ర కమిటీలో అధికార ప్రతినిధిగా మిత్రుడు ప్రసన్నరాజుకి అపాయింట్మెంట్ ఆర్డర్ రావడం జరిగింది. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ని ఈరోజు జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అతనికి అందజేయటం జరిగింది. మన్నం ప్రసన్నరాజు రెడ్ క్రాస్ సంస్థలో కలెక్టర్ చైర్మన్గా ఉన్న రెడ్ క్రాస్ సంస్థ నందు కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. అలానే ఎల్ఐసి ఎంప్లాయీస్ దానికి అధ్యక్షుడు. ప్రజా సంఘాలు నానా చాలా రకాల ప్రజా సంఘాలతో సత్సంబంధాలు కలిగి ఉండటం వల్ల ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా అతనికి సంబంధించిన మిత్రులు కానీ ప్రజా సంఘాల నాయకులు కానీ వాళ్ళందరితో సత్సంబంధాలు కలిగి ఉండటం వల్ల రానున్న ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలకి ఉపయోగపడతాడని, అన్ని నియోజకవర్గాల్లో అతనుకున్న సంబంధాలన్నీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే దిశగా పయనిస్తాడని నమ్మి జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ నియామక పత్రం ఇవ్వటం జరిగింది. దీన్ని తత్స భావిస్తూ అనేక బాధ్యతలన్నింటినీ పూర్తిగా నెరవేరుస్తమే కాకుండా ప్రసన్నరాజు తనకున్న పరిచయాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాడని, కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు మొత్తం కూడా జనాలకు వెళ్ళేటట్టుగా ప్రచారం చేసే దిశగా పయనిస్తాడని, అతని మీద ఉన్న బాధ్యతను పరిపూర్ణంగా నెరవేర్చి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి దోహదపడతాడని చెప్పని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
నేను కాంగ్రెస్ పార్టీలో గతంలో యూత్ కాంగ్రెస్లో జిల్లా జాయింట్ సెక్రటరీగా, అలాగే ఒంగోలు టౌను ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా, తర్వాత ఒంగోలు సిటీ అధికార ప్రతినిధిగా, ప్రస్తుతం కొండేపి కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేషన్ మెంబర్గా ఉన్నాను. గత చాలా కాలం నుండి ముప్పై రెండు సంవత్సరాల నుంచి పార్టీలో కీలకమైన పదవుల్లో సిన్సియర్గా పనిచేస్తూ ఉన్నందుకు గాను నా పనిని, నా సిన్సియారిటీని గుర్తించి రాష్ట్ర పిసిసి నాకు ఈరోజు అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా ఇచ్చారు. దానికి గాను ముఖ్యంగా ప్రకాశం జిల్లా డిసిసి అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి మస్తాన్ వలి గారికి, పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, గిడుగు రుద్రరాజు గారికి, సిరివెల్ల ప్రసాద్ గారికి, ఉద్దండి మల్లికార్జున గారికి, అలాగే ఈ పదవి రావ నాకు రావడానికి కారకులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నా మీద పార్టీ ఉంచిన నమ్మకానికి ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా, పార్టీకి మంచి పేరు వచ్చేలాగా నేను నిత్యము కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం కోసం నిద్రాహారం లేకుండా కృషి చేస్తామని, అలాగే మన ఒంగోలు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ కృషి విజయం కోసం కృషి చేస్తారని తెలియజేస్తా ఉన్నాను. ప్రతి అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏమేమి పథకాలు ప్రజల కోసం, ఇల్లు లేని వాళ్ళ కోసం, పేదల కోసం, రైతుల కోసం, ఉద్యోగస్తుల కోసం, అందరి కోసం పెట్టిన పథకాలు అద్భుతమైన పథకాలు. ఈ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని చైతన్యవంతంగా చేసి B J P, Congress, B J P, T D P, Y C P కుట్రల్ని ప్రజలకు తెలియజేస్తూ మేము ఏర్పాటు చేసిన పథకాలు ప్రజలకి చేరువయ్యేలాగా దాన్ని తీసుకెళ్తామని ప్రజలకి తెలియజేసి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ప్రజలు కూడా గమని గుర్తించి ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ సస్యశ్యామలమైన ప్రభుత్వం, సుస్థిరమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లే వీలవుతుంది. కాబట్టి ప్రజలు కూడా గమనించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని ఈ పదవి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా.